ప్రభుత్వ దవాఖానాల్లో వైద్యులు అందుబాటులో ఉండాలని, రోగులకు సేవలు అందించాలని సిరిసిల్ల కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆదేశించారు. ఎల్లారెడ్డిపేట సిహెచ్సి రికార్డ్స్ను కలెక్టర్ మంగళవారం అకస్మాత్తుగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా దవాఖానాలోని మందులు అందించే గది, రక్త పరీక్షలు చేసే ల్యాబ్, ఇన్ పేషెంట్ వార్డ్, మందులు నిల్వ చేసే స్టోర్ రూమ్ను, ఆసుపత్రి ఆవరణలో నిర్మిస్తున్న అదనపు జనరల్ వార్డ్స్ను పరిశీలించారు. దవాఖానాలోని వైద్యులు, సిబ్బంది ఎందరు ఉన్నారో అడిగి తెలుసుకున్నారు. ఆసుపత్రి ఆవరణలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయించాలని, జనరల్ వార్డ్ గది కిటికీలకు మస్కిటో నెట్ ఏర్పాటు చేయించాలని, జనరేటర్ వినియోగంలోకి తీసుకురావాలని, ఆసుపత్రి ఆవరణలో నిర్మిస్తున్న అదనపు బెడ్స్ గది పనులను వేగంగా పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని సిహెచ్సి ఇన్ఛార్జ్ డాక్టర్ బాబుకు కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సూచించారు. అలాగే దవాఖానాలో ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు వైద్య సిబ్బంది అవగాహన కల్పించాలని ఆదేశించారు. అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలని సూచించారు. ఇక్కడ డాక్టర్లు రఘుప్రదీప్, సిహెచ్సి ఇన్ఛార్జ్ డాక్టర్ శ్రవంతి తదితరులు పాల్గొన్నారు.